చింతల్ బస్తీ శ్రీ వినాయక యువజన సంఘం ప్రతి సంవత్సరం వినాయక చవితిని ఘనంగా జరుపుతూ ఈనాటికి యాభై సంవత్సరాలు అవగా ఈ యాభైవ సంవత్సరం ఘనంగా వినాయకుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ నిత్య అన్నదానం నిర్వహిస్తున్నారని కమిటీ ప్రెసిడెంట్ తెలిపారు.
ఒక థీమ్ వైజ్గా స్వామివారిని ప్రతిష్ఠించాలని సంకల్పించుకొని nearly nearly eight my eight nine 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 months నుంచి ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయడము, కలెక్షన్స్ చేయడము, అన్నీ మాకు ఫండ్స్ కూడా ఈసారి బాగా వచ్చాయండి, యుఎస్ ఫండ్స్. పిల్లలు కూడా అందరూ ఐక్యతతో యాభై సంవత్సరము ఘనంగా జరపాలని స్వామివారిని శివుడి రూపంలో ఉన్న వినాయకుడికి శివుడికి అభిషేకం చేస్తున్నట్టు స్వామివారు ఆ ఆ థీమ్ని సెలెక్ట్ చేసుకొని ఎంట్రన్స్లో కూడా మినిమము అలా ఒక గుహలోకి వస్తే స్వామివారిని దర్శనం ఎలా అవుతుంది అని ప్రజలు వాళ్ళ భక్తులు వాళ్ళ ఆతృతని చూసుకొని వాళ్ళ ఆతృతతో వచ్చి ఇక్కడ స్వామివారిని చూడగానే ఒకేసారి సర్ప్రైజ్గా స్వామివారు ఇంత బాగున్నారు, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నారు అని చాలా సంతోషించి దర్శనం చేసుకొని వెళ్తున్నారండి. అన్నదానము కాకపోతే ఎవ్రీ ఇయర్ కూడా చేసేవాళ్ళము. ఇప్పటివరకు భక్తుల సహ సహాయ సహకారాలతో ఎవ్రీ ఇయర్ కూడా చేసాము. కాబట్టి పెద్ద మోతాదులో ఈ సంవత్సరమే చేసాము. ఆరో తేదీ మార్నింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ మేము వన్ డే బిఫోరే స్వామివారిని నైట్ టైం ఊరేగింపు చేస్తాము. ఈ సంవత్సరమే ప్రతి ఉదయం టైంలో ప్రతి నిమజ్జనం చేయాలని సంకల్పించుకొని ఆ రోజు అన్ని రకాల నృత్య కార్యక్రమాలు, మళ్ళీ జానపద నృత్యాలతో స్వామివారికి నచ్చిన ఊరేగింపు ఏ విధంగా ఉంటుందంటే ప్లాన్గా ఆ ఆ రూపంలో తీసుకెళ్తాం.